హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాల్టి వ్లాగ్ dmart కి వచ్చామన్నమాట. సో dmart లో అసలు ఏం కొనొచ్చు, ఏం కొనకూడదు, ఎంత కాస్ట్ ఉంటుంది, వాళ్ళు మనల్ని ఎలా అట్రాక్ట్ చేస్తారు, సో ఇవన్నీ మాట్లాడుకుందాము. ఎట్ the same time నేనేం కొనాలి అనుకున్నాను అనేది కూడా, ఏం కొన్నాను అన్నది కూడా చూపిస్తాను. సో ఫస్ట్ అయితే dmart కి ఎప్పుడు వచ్చినా కూడా అసలు ఏం కొనాలి అన్నది వచ్చే ముందే మనము లిస్ట్ అవుట్ చేసుకొని పెట్టుకొని వస్తే బాగుంటుంది. ఇది నా అభిప్రాయం. ఎందుకంటే మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ మనం వేసుకొని, అంటే మనము ఇంత బిల్ అని చెప్పి అనుకొని వస్తే బిల్ పే చేసే టైంకి అది మనకి ఐదు వేలు ఆరు వేలకు వెళ్ళిపోద్ది అనమాట. సో అందరికీ కామన్గా జరిగేది ఏది, dmart కి వస్తే కొనేటప్పుడు వస్తువు చూసినప్పుడు దీని మీద మనకి fifty percent off, sixty percent off, లేకపోతే దీని మీద మనకి ఫోర్ హండ్రెడ్ కానీ ఇది మీకు టూ హండ్రెడ్కే వస్తుంది అని చెప్పేసి ఆ కాస్ట్ చూడగానే సమ్టైమ్స్ మనం, సమ్టైమ్స్ కాదు ఎప్పుడు బాగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాము. ఓ ఇంత తక్కువకి వస్తుందా, తీసుకోవచ్చు అని చెప్పేసి. కొన్ని ఏంటంటే అవసరం లేకపోయినా కూడా కొంటా ఉంటాము. మనం ఎక్కడికైనా ఏదైనా బయటకు వెళ్ళి ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు అవసరం లేకపోతే దాన్ని కొనం మనం. కానీ dmart కి వెళ్ళామనుకో, అది మనకి అవసరం ఉన్నా లేకపోయినా కంపల్సరీ తక్కువ కాస్ట్కి వస్తుంది అన్న ఒక ఇదితోటి దాన్ని పట్టుకొని వస్తామన్నమాట. సో దానివల్ల ఆటోమేటిక్గా మనకి మళ్ళీ వాళ్ళు ఇచ్చిన పెద్ద పెద్ద ఈ బాస్కెట్స్ ఉంటాయి కదా, అవన్నీ నిండిపోతాయి. బిల్లు కూడా మనకి చాలా పెద్ద ఇదైపోద్ది అనమాట. సో ఫైనల్గా ఇవన్నీ తీసుకున్నాను. తీసుకొని అయితే ఇంటికి వచ్చాము. ఏమేమి తీసుకున్నాను అనేది అయితే చూపిస్తాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను స్టెయిన్లెస్ స్టీల్ ఇంట్లో యూజ్ చేయాలి అని చెప్పేసేసి. ఎందుకంటే నవేడేస్ మనం చాలా హెల్త్ ఇష్యూస్ అయితే మనం ఫేస్ చేస్తున్నాము, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు. పీసీఓడి కానీ, థైరాయిడ్ కానీ, లేకపోతే ఇంకా చిన్న పిల్లల్లోని కొంచెం అమ్మాయిలలో కొంచెం హెల్త్ ఇష్యూస్ రావడము, ఇవన్నీ మనం ఫేస్ చేస్తున్నాము. కానీ అవి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్డే కదా, మనం వండుకునే వస్తువుల ద్వారా ఈ రాతిండి కానీ, ఇత్తడి కానీ, ఈ నాన్ స్టిక్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యూజ్ చేయకూడదు అంటున్నారు కదా. సో చిన్న చిన్నగా ఇంట్లోకి స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేయాలి అని బయట చూస్తే మాత్రం ఏది చూసినా ఆన్లైన్లో టూ థౌజండ్ త్రీ థౌజండ్ అలా ఉంది. కొంతమంది అయితే ఎయిటీన్ థౌజండ్ నైన్టీన్ థౌజండ్ కూడా పెట్టి కొన్నాం ఒక వస్తువుని అని చెప్పేసేసి వీడియోస్ అయితే చేస్తున్నారు. బట్ అంత పెట్టి కొనకపోయినా కూడా ఒక వస్తువు కొంచెం లిమిట్గా అయితే తీసుకోవచ్చు అన్న విధంగా స్టెయిన్లెస్ స్టీల్ యూజ్ చేయాలి అని కొంచెం తక్కువలో బిలో థౌజండ్లో అయితే తీసుకోవచ్చు వస్తువులు అన్న విధంగా నేనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. సో దాంట్లో ప్రాసెస్ ఫస్ట్ వస్తువు ఈ కడాయి తీసుకున్నాను. దీని కాస్ట్ నాకు సెవెన్ హండ్రెడ్ పడింది. ఇది చాలా వెయిట్ ఉందన్నమాట. ఇది స్టవ్ మీద పెట్టినప్పుడు హీట్ అవ్వడానికి కూడా కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. అంత బరువు ఉంది, అంత వెయిట్ ఉందన్నమాట అది. సో అదొకటి తీసుకున్నాను. తర్వాత ఈ కిచెన్ వస్తువులు అనమాట. డీమార్ట్కి వెళ్ళిందే వీటి కోసము, కొన్ని కిచెన్ వస్తువులు, ఇంకొన్ని క్లాత్స్ తీసుకుందాము అని చెప్పేసేసి. గ్రోసరీస్ పర్పస్ అయితే అస్సలు డీమార్ట్కి అయితే వెళ్ళము. గ్రోసరీస్ అది ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా టూ టూ థౌజండ్ అయినా మాకు మంత్లీ ఇంతే ఉంటుంది అనమాట గ్రాసరీస్. సో ఇవి మనం బయట లిస్ట్ అవుట్ చేసుకొని వెళ్ళి కిరాణా షాప్లోనే తీసి తెస్తాం, కానీ డీమార్ట్కి అయితే అస్సలు వెళ్ళం మేము చాలా వరకు. సో వెళ్ళాం కదా అని చెప్పేసి కొన్ని గ్రాసరీస్ అయితే తీసుకున్నాను. అక్కడ కనిపిస్తున్నాయి కదా, కొంచెం హెల్దీ హెల్దీ విషయంగానే ఆలోచించి అదే వేలో తీసుకున్నాను అనమాట. ఈ పింక్ సాల్ట్ ఒకటి, ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి, కొన్ని హెల్దీ వస్తువులే కొన్ని అయితే తీసుకున్నాను. ఎట్ the same time ఏంటి అంటే ఈ గ్రోసరీస్ పెట్టుకోవడానికి ఈ ఉంటుంది కదా మినప్పప్పు, గోధుమ రవ్వ, గోధుమ పిండి, ఇవన్నీ అన్ని కవర్లలోనే ఉంచేసేసి ప్యాక్ చేసి అలా పక్కన పెట్టేస్తున్నాను అనమాట. అవి పెట్టుకోవడానికి డబ్బాలు లేవు కాబట్టి ఈ డబ్బాలు అయితే తీసుకున్నాను. ఈ white colour and ash colour, ఇవి కాస్ట్ నాకు టూ ట్వంటీ పడింది. త్రీ బాటిల్స్ టూ ట్వంటీ, కేజీన్నర కేజీన్నర అనమాట. సో లోపల వాటి స్పూన్స్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. సో అంత బౌల్ ఇచ్చినప్పుడు, అంత డబ్బా ఇచ్చినప్పుడు లోపల ఏదో ఒక పెద్ద కొంచెం పెద్ద స్పూన్ అయినా పెడితే బాగుంటుంది, కానీ చాలా చిన్న స్పూన్స్ అనమాట. మనం యూజ్ చేసే బౌల్ మెజర్మెంట్స్కి వాటికైతే అసలు సంబంధం ఉండదు. సో ఆ స్పూన్స్ అయితే యూజ్ యూజ్ అవ్వవు, కానీ ఈ డబ్బాలు అయితే మనకి యూస్ఫుల్ అవుతాయి చాలా వరకు. సో వాటి కోసమని ఒక సిక్స్ సిక్స్ అయితే తీసుకున్నాను. ఇందాక చూపించాను కదా కప్స్ ఒకటి, ఆ సెట్ తీసుకున్నాను అనమాట. అవి నైంటీ నైన్ రూపీస్కి వచ్చాయి. White and brown colour combination కొంచెం అవి బాగున్నాయి. అవి కూడా క్వాలిటీ కూడా బాగుంది. ఈ డబ్బాలు కూడా క్వాలిటీ బాగుంది, కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది, చూడటానికి కూడా లుక్ బాగుందన్నమాట. సో అందుకోసమనే ఇవి తీసుకున్నాను. తీసుకున్న ఎక్కువ వస్తువులు ఏమైతే ఉన్నాయో ఈ బాత్రూమ్ బ్రష్ కానీ కొన్ని కొన్ని వస్తువులు ఎక్కువ, లేకపోతే సింక్ క్లీన్ చేసేవి, ఇవన్నీ కూడా ఇదే colour combination, white and ash colour combination. ఎలాగో తీసుకుంటున్నాను కదా, కొంచెం లుక్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అలా తీసుకున్నాను అనమాట. అంటే వాష్రూమ్ సేమ్ అదే కలర్ కాంబినేషను, ఇక్కడ కిచెన్ కూడా అదే కలర్ కాంబినేషను, ఎక్కువ ఇల్లు అంతా కూడా అదే కలర్ కాంబినేషన్లో ఉంది, వైట్ అండ్ యాష్ కలరు. అందువల్ల అలా తీసుకున్నాను అనమాట. తర్వాత ఫుడ్ అయితే చాలా వరకు తక్కువ తీసుకుంటాము డీమార్ట్లోని. చాలామంది ఫుడ్డే ఎంత అచ్చం ఫుడ్ కోసమే వచ్చి దాన్నే తీసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. బట్ మేమైతే ఫుడ్ అసలు డీమార్ట్లోని చాలా వరకు అవాయిడ్ చేసేస్తాము. చాలా తక్కువ అనమాట ఫుడ్ డీమార్ట్ మాది. బయట తీసుకుంటాం కానీ, ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళే ప్యాక్ చేసి వాళ్ళే స్టిక్కరింగ్ చేస్తూ ఉంటారు కదా ఇన్ని మంత్స్ అని చెప్పేసేసి, ఏమో అవి ఎంత స్టాక్ ఉంటుందో ఎన్ని డేస్ ఉంటుందో చెప్పలేం కాబట్టి ఫుడ్ అయితే ఎక్కువ తీసుకోము. తర్వాత ఈ టూ గ్లాసెస్ తీసుకున్నాను. లోపల మనకి ఇలా రాగి వచ్చింది, బయట స్టీల్ వచ్చింది. కంపేర్ చేస్తే అన్నిటితో వీటి కాస్ట్ కొంచెం ఎక్కువే అనమాట. కాస్ట్ అయితే చెప్పను నేను. ఇంట్లో రాగి బిందె ఉంది కదా అని చెప్పేసేసి ఇలా ఇవి తీసుకున్నాను అనమాట.
తర్వాత కొన్ని గ్రాసరీస్ తీసుకున్నాను. అన్నీ కూడా కేజీ బిలోనే ఉంటాయి, కేజీ అర కేజీ అలానే తీసుకున్నాను. దట్టు చాలా తక్కువ తీసుకున్నాను గ్రాసరీస్ కూడా. ఇంట్లో వస్ అంటే ఫుడ్కి సంబంధించినవి ఈ గోధుమ రవ్వ, గోధుమ పిండి, మినప్పప్పు ఇవి అన్నీ కేజీ బిలో, అదర్వైజ్ కేజీ అనమాట. అలా తీసుకున్నాను. అలా కూడా అన్నీ తీసుకోలేదు, ఒక టూ త్రీ మాత్రమే తీసుకున్నాను అనమాట. రిమైనింగ్ కిరాణా స్టోరే బెటరు, ఎందుకంటే ఎక్కువ కొంతమంది ఫైవ్ కేజెస్ గోధుమ పిండి లేకపోతే ఇలా తీసుకెళ్తున్నారు. వాటి వల్ల ఏంటంటే మనకి బయట కంపేర్ చేస్తే రత్నదీప్ కానీ హోమ్ బాస్కెట్స్తో కంపేర్ చేస్తే dmart మనకి చాలా ఎక్కువ త్వరగా పురుగు వచ్చేస్తుంది అనమాట, పాడైపోతుంది. కాబట్టి ఎక్కువ అంత ఎక్కువ తీసుకోకూడదు డీమార్ట్లో ఎప్పుడైనా సరే, చాలా తక్కువలో తీసుకుంటేనే బాగుంటుంది. తక్కువ కాస్ట్ కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ తీసుకుంటారు, దానివల్ల మనకే నష్టం అనమాట. హెల్త్ ఇష్యూస్ వస్తాయి, at the same time money కూడా వేస్ట్ అయిపోద్ది అనమాట. dmart మనకి చెప్పాను కదా ఆల్రెడీ బట్టలకి ఇట్లాంటి వస్తువులకే అనమాట. కిచెన్కి సంబంధించిన ఏ వస్తువైనా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ దొరుకుతుంది. కాబట్టి అలాంటి వస్తు వస్తువుల కోసం వెళ్ళాలి కానీ ఇలా గ్రాసరీస్ కానీ లేకపోతే ఫుడ్ కానీ వాటి కోసం మాత్రం డీమార్ట్కి వెళ్ళకూడదు. చిన్నపిల్లల బట్టలకి అయితే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. చిన్నపిల్లల బట్టలు కానీ బెడ్షీట్స్ కానివ్వండి, డోర్ మ్యాట్స్ కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని వస్తువులు అయితే మనం తీసుకోవచ్చు. ఎందుకంటే మనం వాటిని యూజ్ అండ్ త్రో చేస్తాం కదా. చిన్నపిల్లల బట్టలు ఎదిగే పిల్లలు కాబట్టి వాళ్ళు తక్కువ కాస్ట్లో వస్తాయి. ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ అలా యూజ్ చేసి పక్కన పడేయచ్చు. సో వాటి కోసం కూడా మనం డీమార్ట్కి వెళ్ళొచ్చు. బయట కంపేర్ చేస్తే బెడ్షీట్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ క్వాలిటీ బాగుంటుంది, ఎక్కువ మోడల్స్ ఉంటాయి, ఎక్కువ బల్క్లో మనకు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి నచ్చినవి తీసుకోవచ్చు డీమార్ట్లోని. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. బెడ్షీట్స్ కానీ లేకపోతే ఇప్పుడు వింటర్ సీజన్లో వచ్చే బెడ్షీట్స్ ఉంటాయి కదా అవి కానీ కంపేర్ చేస్తే. సో ఇలాంటి వస్తువులు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే నేను నా ఇంట్లో తీసుకున్న డోర్ మ్యాట్స్, పిల్లోస్, కర్టన్స్ ఇవన్నీ కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను. బయట వాటి కంపేర్ చేస్తే ఆన్లైన్ ఆన్లైన్ కూడా కంపేర్ చేసినా కూడా dmart తక్కువ కాస్ట్ అనిపించింది. సో లక్కీ కోసం అయితే ఈ టూ షర్ట్స్ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, వేసినప్పుడు కలర్ కూడా వాడికి మంచి సెట్ అయిందనమాట. కాస్ట్ కూడా మనకి ఇవి చాలా తక్కువ ఉంది. ఇవే కాదు ఇంకొన్ని డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం అనమాట. ఆద్యాకి తీసుకున్నాము, వాళ్ళ డాడీ కూడా అనమాట. కొన్ని టీ షర్ట్స్ అలా తీసుకున్నాము అన్నీ కూడా. సో ఫైనల్గా అయితే తీసుకున్న థింగ్స్ ఇవి. ఫుడ్ అయితే చాలా తక్కువ, గ్రాసరీస్ కూడా కనిపిస్తున్నాయి కదా, చాలా తక్కువ గ్రాసరీస్ కూడా, ఎక్కువ కిరాణా స్టోరే. సో కనిపిస్తున్న ఈ కిచెన్ థింగ్స్ కోసం మాత్రమే వెళ్ళాము. ఇవన్నీ తీసుకుంటే కొంచెం తక్కువ కాస్ట్ వస్తే బయట కంపేర్ చేస్తే అన్న విషయంలోనే క్వాలిటీ కూడా బాగుంటుంది ఇలాంటి వస్తువులకైతే. సో ఈ తీసుకున్న వస్తువులన్నీ తీసుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని సర్దటం ఇంకో ఎత్తు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను, కిచెన్ ఎలా సర్దాను ఏంటి అన్నది.
ఫైనల్గా ఈ బెడ్షీట్ అయితే వేసేసాను అనమాట. చాలా బాగుంది, లుక్ బాగుంది, కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. తర్వాత తీసుకున్న డబ్బాలన్నీ కూడా మొత్తం కూడా క్లీన్ చేసేసి పక్కనైతే పెట్టేశాను. అవి ఆరిన తర్వాత వాటిలోకి మొత్తం సర్దాలి అని. మీకు dmart సంబంధించిన టిప్స్ ఏమైనా నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా?